స్తోత్రం. చూడండి, మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం. టైం ఇప్పుడు పదిన్నర అవుతుంది దగ్గర దగ్గరగా. చక్కగా సూర్యుడు తగులుతున్న దెబ్బ తగులుతునేసరికి ఎండ అనిపించలేదు. కొంతమంది ఆల్రెడీ దిగేశారు, వెనకాల కొంతమంది వస్తూ ఉన్నారు. పాస్టర్ జాన్ గారు మాతో ఉన్నారు. నాకు ఎటువంటి భయం లేకుండా నేను ఉన్నాను, నడవండి అంటున్నాడు. ఆ విధంగా మేము ప్రయాణం ఇంకా అడవిలో ఈ రోజు సాయంత్రం దాకా నడుస్తూనే ఉంటాం. మధ్యలో కాస్త బ్రేక్లు ఉన్నాయి, అక్కడక్కడ నాలుగైదు ఊర్లు. దేవుని మహాకృప ఇట్లాంటి పరిచర్యలో పాలు పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదిగోండి నడుచుకుంటూ వస్తానే ఉన్నాం. ఇంకా టైం వచ్చి ఐదు గంట పట్టింది. చాలా దూరం వచ్చేసాం. ఇప్పుడు మేము నడుస్తుంది బొర్రపాలి బొర్రపాలెం అడవులు. అంటే పోయినసారి నవంబర్లో వచ్చినప్పుడు మేము ఏ ఏరియాలో అయితే పులుగులు చూసాము ఆ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ అడవి దొంగలు పులుగులు ప్లేస్లోకి వచ్చేసాం. బై గాడ్ గ్రేస్ దేవుని పనిలో ఇక్కడ దాకా నడవటం దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా,
విత్తనం విరుగకపోతే ఫలించునా?
దేవునికి స్తోత్రం.
కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా?
దగ్గర నాలుగు అయింది. భోజనం చేసుకొని మరలా ప్రయాణమయ్యాం ట్రెక్కింగ్కి. ట్రెక్కింగ్ అంటే మడిరేబా అనే గ్రామానికి వెళ్తూ ఉన్నాం.
విత్తనం విరుగకపోతే ఫలించునా?
నవంబర్ నెలలో అక్కడ మందిరం రేకులు ఇవ్వడం జరిగింది.
కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా?
ఆ టైంలో సేవకులు అందరం కలిసి అప్పుడు వచ్చినప్పుడు వెళ్ళలేని పరిస్థితి.
శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం.
మరి ఇప్పుడు వచ్చాం కనుక దైవజనులు అందరూ రమ్మని ఆహ్వానించారు కాబట్టి తప్పనిసరిగా వెళ్తూ నడుస్తూ మాతో పాటు కూడా చూడండి ఎంతమంది విశ్వాసులు సేవకులు నడుస్తూ ఉన్నారు.
శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం.
అలా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. చూడండి వస్తూ ఉన్నారు.
విత్తనం విరుగకపోతే ఫలించునా?
అందరూ కొంతమంది ముందు కూడా వెళ్ళారు. దగ్గర దగ్గర ఎనిమిది కిలోమీటర్లు నడవాలంట
కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా?
జాయిగా. సాయంత్రం ఏడైద్దు ఏమో తెలియదు. చూడండి అడవి, మంచి అడవిలోకి వచ్చేసాం ఇప్పుడు మేము. ఈ ప్రాంతాల్లో చిరుత పులులు తెలుగు బంట్లు కూడా తిరుగుతాయి అని ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న దైవజనులు మార్క్ పాస్టర్ గారు చెప్పారు. అయ్యగారు వెనకాల వస్తా ఉన్నాడు. చూడండి అడవి ఎట్టుందో. ఆయన ఒక్కడే ఒకసారి రాత్రులు కూడా నడుచుకుంటే ఈ ప్రాంతం నుండి వెళ్ళి ఆ కింద ఉన్నటువంటి గ్రామంలో ప్రార్థన జరిపించి ఆదివారం జరిపించి వస్తారు.
ఇక్కడ మళ్ళీ ఎటువంటి సోర్స్ అంటే కానుకలు వచ్చే అవకాశం కూడా లేదు.
పోరాటం దేవునిదైతే నాకేలా ఆరాటం, విశ్వసించి నిలుచుంటేనే ఇస్తాడు విజయ కిరీటం.
కానీ దేవుని కొరకు కొన్ని ఆత్మలను రక్షించాలి. అలాగే చాలా వరకు ప్రజల్ని ప్రభు రాజ్యాన్ని చేర్చాలని దైవజనులు ప్రయాసపడుతున్నారు.
పోరాటం దేవునిదైతే నాకేలా ఆరాటం, విశ్వసించి నిలుచుంటేనే ఇస్తాడు విజయ కిరీటం.
ఇక్కడ ఉన్న దైవజనులు అందరూ ప్రార్థించండి. ఇంకా గట్టి పరిచర్య ప్రాంతాల్లో దేవుడు జరిగించులాగన.
గొలియాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకే, గొలియాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకే, కిరీటం కావాలి.
వెళ్తా ఉన్నారు. ఇంకా మేము అడవిలోకి వెళ్ళలేదు, దారిలో ఉన్నాం. ఇంకా కొంతమంది వెనకాల ఉన్నారు. కూరగాయలు.